హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక త్రీ బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి. ఇవి సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్. అంటే ఒక కాలేజ్ స్టూడెంట్ అడిగిందనమాట, ఒకవైపు వాచ్, ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకుంటాం అక్కయ్య, ఇంకో సైడ్కి సింగిల్ బ్యాంగిల్స్ కావాలి నాకు అని అడిగుండే తను. ఈ బ్యాంగిల్స్ చేశానండి, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద తను ఇలా మధ్యలో ఫ్లవర్ పెట్టాను. ఫ్లవర్తో పాటు టూ లైన్ చైన్ పెట్టాను. తర్వాత మళ్ళీ చైన్, తర్వాత మళ్ళీ గోల్డ్ కలర్ చైను, ఇలా సర్కిల్ టైప్ డిజైన్ చేశాను. అంటే ఈ బ్యాంగిల్ కరెక్ట్గా చూసుకోవాలి, మన లెంత్ కరెక్ట్గా ఉండాలన్నమాట. మనం డిజైన్ చేసినప్పుడు కూడా టూ సైడ్స్ సేమ్, అలాగే టూ సైడ్స్ అంటే మొత్తం ఫోర్ సైడ్ కూడా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలండి మనం డిజైన్ చేసేటప్పుడు. ఇలా ఫోర్ సైడ్ కూడా ఇలానే మనం డిజైన్ చేసామండి. చూడండి ఇది ఎలాగుందో. తర్వాత ఇది వచ్చేసి మనం పచ్చీస్ వర్క్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ ఇది. దానికి డ్రెస్లో మిక్స్డ్ టూ త్రీ కలర్స్ ఉన్నాయంట, ఆ కలర్ కాంబినేషన్ కావాలి అని అడుగుండే తను. ఇలా అనమాట. గ్రీన్ కలర్ థ్రెడ్లోనే రెడ్ అండ్ గోల్డ్ కలర్ అనమాట కాంబినేషన్లో అడిగింది తను. తర్వాత మధ్యలో ఏదైనా డిజైన్ పెట్టండి అక్క అనేసి అని అంటే మధ్యలో ఇలా ఫోర్ లైన్ చైన్స్ వేసాను అనమాట. ఫోర్ లైన్ చైన్ మనకి ఇలాగ పచ్చీస్ వర్క్ అనమాట మనకు. చూడండి ఎలాగ ఉంది, మంచిగా ఉంది కదా కాంబినేషన్, భలే ఉంది ఇది. అలాగే ఒకటి రెడ్ కలర్లో చేసి ఇవ్వండి అక్క, మ్యాచ్ అవుతుంది ఈ డ్రెస్సెస్కి అని అనేసి అని ఉండే. ఇది కూడా ఏంటంటే రెండు వచ్చేసేమో మ్యాంగో కుందన్స్ అండి, రెండు వచ్చేసేమో రౌండ్ కుందన్స్ అనమాట. చూడండి ఇలా ఫోర్ కార్నర్స్ కూడా డిజైన్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి మనం డిజైన్ చేసేటప్పుడు. ఇలా మ్యాంగో కుందన్ పెట్టుకొని అనేసి దానిలో గోల్డ్ చైన్ వన్ లైన్ వేసాను. దాని పక్కన మళ్ళీ రెండు లైన్స్ కూడా చైన్ అనమాట. ఇది వైట్ కలర్ స్టోన్ చైన్ దొరుకుతుంది కదండి, ఆ స్టోన్ చైన్. దాని దాని పక్కన మళ్ళీ అలాగే గోల్డ్ చైన్ అనమాట. సేమ్ ఈ కుందన్ షేప్ ఎలాగా ఉందో అలాగే మనం ఇది డిజైన్ చేసుకోవాలి. ఇక్కడేమో రౌండ్ కలర్ది చిన్న స్టోన్ అనమాట. దీని దీని పక్కకి గోల్డ్ స్టోన్ పెట్టాను. దాని తర్వాత మళ్ళీ వైట్ వైట్ కలర్ స్టోన్ది మళ్ళీ గోల్డ్ కలర్ గోల్డ్ కలర్ది చైన్ అనమాట. ఇలా ఇక్కడ రెండు వచ్చేసేమో, ఈ రెండు వచ్చేసేమో రౌండ్ కలరు, ఈ రెండు వచ్చేసేమో మ్యాంగో షేప్ అనమాట. ఇవి రెండు ఏమో round shape and mango shape. ఒకటే ఒకే బ్యాంగిల్లో టూ డిజైన్స్ స్టోన్ యూస్ చేసాము. ఇలా తను నన్ను త్రీ సెట్స్ అడుగు త్రీ బ్యాంగిల్స్ అడుగుండే తను తనకు ఇలా చేసి ఇచ్చాను. ఒకవేళ ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీలో ఎవరికైనా thread bangles కావాలి అనుకుంటే మా ఛానల్లో కామెంట్ చేయండి, మేము మీకు నచ్చిన విధంగా ఆర్డర్ మీద చేసిస్తామండి bangles.
Thank you for watching my videos.